కారణం ఏంటో తెలుసా? జగన్ అంటే ఒక జైలు గుర్తొస్తుంది, chandrababu గారు అంటే ఒక బ్రాండ్. జగన్ చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది, chandrababu గారు చూస్తే కియా కార్ కంపెనీ గుర్తొస్తుంది. జగన్ ఒక ప్రిజనరీ, chandrababu గారు ముందు చూపున్న ఒక విజనరీ. మొన్న నిన్నగాక మొన్న మనందరం చూసాం, chandrababu naidu గారిని అతి కిరాతకంగా ఎలా అరెస్ట్ చేశారో. డెబ్బై మూడు సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి, నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సేవ చేసిన వ్యక్తి. ఆయన అర్ధరాత్రి వెళ్ళి ఇబ్బంది పెట్టి అరెస్ట్ చేశారు. ముందల మూడు వేల కోట్ల కుంభకోణం అన్నారు, దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల కుంభకోణం అన్నారు, ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల రూపాయలు కుంభకోణం అంటున్నారు. ఈ సభాముఖంగా మళ్ళీ జగన్కి నేను సవాల్ ఇస్తున్నా, బ్రదర్ జగన్, టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి, చర్చకు నేను సిద్ధం. నువ్వెంత అవినీతి చేశావో, మేమెంత చిత్తశుద్ధిగా బతికామో చర్చించడానికి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నా. జగన్ జైలుకి వెళ్తే రోజుకో కుంభకోణం బయటపడేది. అదే మన బాబు గారిని రాజమండ్రి జైల్లో బంధిస్తే రోజు ఆయన చేసిన మంచి పనులు బయటపడినాయి. ఈ మధ్యన నేను చూస్తున్నా, నువ్వే మా నమ్మకం అని కొత్త బోర్డులు తీసుకొచ్చారు వైకాపా నాయకులు. ఊరూరికి బోర్డులు పెడుతున్నారు. జగన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ తల్లి చెల్లియే మిమ్మల్ని నమ్మట్లేదు, ఇంకా మేము ఎట్లా నమ్మాలి అని అడుగుతున్నా. ఎన్నికల ముందల తల్లి చెల్లిని వాడుకున్నాడు, పాప మన ప్రాంతాన్ని కూడా వాళ్ళు వచ్చి ప్రచారం చేశారు. ఇప్పుడు ఆ తల్లి చెల్లిని మెడబట్టి బయటికి గెంటేశాడు ఈ జగన్. సొంత చెల్లెలు, ఒక పక్కన షర్మిల గారు, ఇంకో పక్కన సునీత గారు, జగన్ ఇంట్లో మాకు రక్షణ లేదు, మాకు రక్షణ కల్పించండి అని చెప్పే పరిస్థితి. ఇంట్లో ఉన్న మహిళలకే రక్షణ లేకపోతే ఇంకా తెలుగింటి ఆడపడుచుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మిమ్మల్ని అందరు నేను ఆలోచించమని కోరుతున్నా. ఈరోజు ఎంత దారుణంగా ఉందంటే, షర్మిల గారు వచ్చి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా మారితే ఏకంగా పేటీఎం కుక్కలు మరుగుతున్నాయి. ఆమెని వ్యక్తిగతంగా, ఆమె పైన వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తున్నారు. ఆమె చేసుకున్న పెళ్లి గురించి కూడా ఈరోజు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అంటే ఎంత అన్యాయమో ఒక్కసారి మనందరం ఆలోచించాలా. ఆ పేటీఎం కుక్కలు కూడా చెప్తున్నా, బ్రదర్ మీ పేర్లు కూడా రెడ్ బుక్లో ఉన్నాయి.
రెండు నెలల్లో మీ పని అయిపోతుంది. జగన్ పక్క రాష్ట్రానికి పారిపోయేదానికి సిద్ధంగా ఉన్నాడు. మళ్ళీ మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి వాళ్ళందరినీ ఆలోచించమంటున్నా. జగన్ చూస్తే ఒక అద్భుతమైన కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు. Cutting fitting master. ఏమ్మా జగన్ పదే పదే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. కానీ మీకు కంపడేది ఒక్క బటన్, బొలుగు బటన్. బల్ల కింద ఎర్ర బటన్ ఉంటుంది తల్లి ఆయనకి. బొలుగు బటన్ నొక్కుతాడు, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది తల్లి. కానీ అదే క్షణం బల్ల కింద ఉన్న ఎర్ర బటన్ నొక్కుతాడు, వంద రూపాయలు ఉష్షని అకౌంట్ నుంచి పోతుంది. ఎట్లా పోతుందో చెప్పాలి కదా. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు. మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, గ్యాస్ ధరలు, నిత్యావసర సరుకుల ధరలు కూడా పెంచి బాధుడే బాధుడు. ఏమ్మా ఇంటి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, ఇంట్లో కుక్కుంటే కుక్క కూడా పన్నేస్తాడు ఈ జగన్. ఇక్కడున్న కార్యకర్తలందరూ చెప్తున్నా, మనం డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రజలు చెప్పాలా, ప్రతి గడప దొక్కినప్పుడు ప్రజలు చెప్పాలా. వాలంటీర్ వాసు రేపు మాపు ఇంటికి వస్తాడు, ఇట్లా ఒక గొట్టం తెచ్చి ఉఫ్ అని ఊదమంటాడు. పొరపాటున ఊదదండి, పొరపాటున ఊదదు. ఊదితే అమ్మాయి ఇంత గాలి పీల్చుతున్నా అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ జగన్. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నా కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, నిరుద్యోగ భృతి కట్, విదేశీ విద్య cut, best available school cut, పెన్షన్లు కట్, రైతులకు రావాల్సిన గిట్టుబాటు కట్, ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ జగన్. అంతెందుకు, మా గిరిజన సోదరులకి రావాల్సిన పదహారు సంక్షేమ కార్యక్రమాలు కూడా కట్ చేశాడు ఈ జగన్. మీ అందరు చెప్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, కట్ చేసిన సంక్షేమ కార్యక్రమాలు తిరిగి ఇప్పించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. అమ్మా, ఈరోజు నేను ఇక్కడికి వస్తుంటే ఒక ఊర్లోనని గ్రామస్తులు ఆపారు. అక్కడ ఒక తల్లి నాకు ఈరోజు చెప్పింది, అన్నా మీరు మాకు ఏం చేసినా పర్వాలేదు, కానీ లక్షల ఖర్చు పెట్టి నా పిల్లల్ని చదివించా, ఆ పిల్లలకి ఉద్యోగాలు కల్పించండి అని ఆమె కో ఆమె కోరింది.
అప్పుడే నాకు సంకల్పం పెరిగింది. అది చూసిన తర్వాత నాలో పట్టుదల పెరిగింది. మీరు చూస్తే బాబు సూపర్ సిక్స్ ఇప్పుడు మేము ప్రకటించాం. దాంట్లో మేము ఇచ్చే మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏర్పడిన వెంటనే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఒకవేళ ఉద్యోగాలు కల్పించడానికి కొంచెం ఆలస్యం అవుతే నిరుద్యోగ యువత యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి వాళ్ళ తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంతేకాదు, ప్రతి రైతుకి అండగా నిలబడడానికి, రైతుల ఆత్మహత్యలు తగ్గించేదానికి రైతులు కూడా ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం మన ప్రభుత్వం చేయబోతుంది. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్నమ్మా చేతులెత్తి చూపించండి, ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఉచితంగా ఇవ్వబోతుంది. ఇంకా మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా కల్పించబోతున్నాం. చివరి హామీ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేల రూపాయలు మిమ్మల్ని మీకు ఇచ్చి ఆదుకునే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకోబోతుంది. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని జగన్. మూడు రాజధానులు అన్నాడు, ఉత్తరాంధ్రలో ఒక్క ఇటుకేశాడా? మన ప్రాంతానికి ఒక్క పరిశ్రమ తీసుకొచ్చాడా? ఒక్కరికైనా ఉద్యోగం కల్పించాడా అని మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటున్నా. కానీ ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల డబ్బు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు తల్లి. దేవుడు కనువరించలేదు. ప్రజాధనాన్ని నువ్వు ఇట్లా ఖర్చు పెట్టకూడదని ప్యాలెస్ కూడా రానిలేదు ఆ దేవుడు. రేపు ఆ ప్యాలెస్ ని ప్రజల కోసం వినియోగించే బాధ్యత తెలుగుదేశం జనసేన పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. అంతేకాదు, ఎన్నికల ముందల విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేసి అవసరమైన భూములు కేటాయిస్తా అన్నాడు, చేయలేదు. మూతబడిన షుగర్ ఫ్యాక్టరీలు మళ్ళీ ఓపెన్ చేపిస్తా అన్నాడు. అది కూడా ఈరోజు చేసే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. అంతెందుకు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. అలాంటి ఉక్కు ఫ్యాక్టరీని ఈరోజు ప్రైవేటీకరణ చేసేదానికి ఈ జగన్ మొదలై ప్రయాణం ప్రారంభించాడు. ఇక్కడున్న యువతకు చెప్తున్నా, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేసి ఉద్యోగాలు కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.